రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల. ఈ నెల కర్కాటక రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ కర్కాటక రాశికి వచ్చేటప్పటికల్లా మార్చి ముప్పై వరకు శని అష్టమంలో ఉండి అష్ట కష్టాలు పడటం జరిగింది. తర్వాత ఈ అష్ట కష్టాలు పడిన తర్వాత ఈ శని కుంభం నుంచి మీనానికి వచ్చాడు. నవమానికి వచ్చాడని పేరే తప్పితే నవమానికి వచ్చినటువంటి శని వక్రించి కుంభంలో మీనంలో ఉన్నటువంటి ఫలితాలు చూపిస్తున్నాడు. దానివల్ల చాలా కష్టాలు కర్కాటక రాశికి. ద్వాదశంలో గురువు, మరి చతుర్థంలో కుజుడు, ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి టైము. ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం అని ఎవరైతే ద్వాదశంలో కానీ ద్వితీయంలో కానీ జన్మంలో కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ ఉంటే చాలా కష్టాలు వస్తాయని చెప్పింది. ఈ కర్కాటక రాశికి గురువేమో ద్వాదశంలో ఉన్నాడు, అర్ధాష్టమంలో మరి కుజుడు ఉన్నాడు. మరి అనారోగ్యాలు రావటానికి, విపరీతమైన ఖర్చు రావటానికి, నువ్వు చేసే వృత్తి మానుకొని ఇంకో చోటికి పోవటానికి, డబ్బులు విపరీతమైన ఖర్చులు కావటానికి, తినటానికి తిండి కూడా దొరకనటువంటి పరిస్థితులు, అనారోగ్యాలు, ఇంకా యాక్సిడెంట్లు కూడా జరగటానికి బాగా అవకాశం ఉంది. తర్వాత వక్రించినటువంటి శని వల్ల మరి మీనరాశిలోకి వచ్చాడనే కానీ శని ఈ కర్కాటక రాశికి అష్టమ రాశి అయిన కుంభరాశిలో ఉన్న ఫలితాన్ని చూపిస్తున్నాడు. కాబట్టి ఈ కుంభరాశి బాగున్నది, నేను బాగా ఉన్నాను, నాకేమీ సమస్య లేదు అని మాత్రం ఆలోచన చేయవద్దు. మరి కొంతమంది ఇట్లా చెబుతున్నారు కదా అంటే అది అట్లా ఉంచండి. ఎవరు ఎట్లా చెప్పారు అనేది కాదు, నేను చెప్పింది కరెక్ట్గా చెప్పానా, ఇంకోళ్ళు కరెక్ట్గా చెప్పారా, ఆ విచక్షణ మీకొద్దు. ప్రాక్టికల్ కావాలి. ప్రాక్టికల్ అంటే ఇప్పుడు నేను చెప్పాను, కర్కాటక రాశికి చాలా కష్టాలు, డబ్బు ఖర్చు, ఎవరికి నీ సొత్తు అప్పించినా తిరిగి రాదు. నీవేదన్నా సాక్ష్య సంతకాలు పెడితే, కబ్జా ఆస్తికి సాక్ష్య సంతకాలు పెడితే నువ్వు జైలుకు పోతావు. ఎవరైనా లోన్లు తీసుకునే దాని సంతకం పెడితే నీవు ఇబ్బంది పడతావు. కాబట్టి ఈ రాశికి చాలా కష్టాలు ఉన్నాయి అని మాత్రం నాకు తెలిసినంత వరకు నేను చెబుతున్నాను. ఇది నిజంగా జరిగిందా లేదా, నీవు ఇబ్బంది పడుతున్నావా లేదా అది ఆలోచించుకోండి. నేను చెప్పిన మాట మీదే నిలబడమని చెప్పటంలా. నలుగురు నాలుగు రకాలుగా చెబుతూ ఉన్నారు. ముఖే ముఖే సరస్వతి అని ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విద్య ఉంది.
ఎవరి విద్యని ఎవరు తప్పు తప్పుగా చూడకూడదు. ఇంకా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని తర్వాత మీ జాతకానికి దోషాలు ఏమైనా ఉంటే అవి పోవటానికి ప్రయత్నం చేయండి. ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే గురువుకి పదహారు వేలు జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వండి. కుజుడికి మరి ఏడు వేలు జపం చేయించుకొని కందులు దానం ఇవ్వండి. ఇవే కాదండి, మీ జన్మ లగ్న రీత్యా ఏ దోషాలు ఉన్నాయో చూసుకోండి. తర్వాత ఈ దసరా పది రోజులు కూడా చేతనైనంత వరకు ఎవరికైనా అంత భోజనం పెట్టండి. అట్లా కుదరని పక్షంలో ప్రతిరోజు కూడా కనీసం ఒక కిలో ప్రసాదమైనా సరే ఆ గుళ్ళో మీ భాగంగా ఇచ్చి దేవునికి ప్రసాదం చేయించి పది మందికి ప్రసాదం పెట్టేటట్లుగా చేయండి. ప్రసాదము అనేది దేవునికి నివేదన. దేవునికైతే ఎప్పుడైతే చూపించావో అది అమృతం అవుతుంది. ఆ అమృతం అనే దానికి అర్థం ఏంటంటే ఆ తీసేస్తే మృతం. మరి బతికించేది ఏంటి? అమృతం. అమృతం తిన్నాడు రా వాడు, వాడు అమృతం పోసుకొని పుట్టాడురా, వాడు అమృతం తాగి పుట్టాడురా. దేవతలు అమృతం తాగారు, మనమేం తాగుతున్నాం? మృతం తాగుతున్నాం. ఆ తీసేస్తే మృతం. ఈ మృతం ఏంటి? తాగరాని తాగి మనం అనారోగ్యాలు తెచ్చుకొని కిడ్నీలు పోగొట్టుకొని ప్రాణాలు తీసుకుంటున్నాం. మనం అమృతం తాగాలి అంటే దేవుడికి పూజ చేసి దేవుడికి నివేదన పెట్టినటువంటి ఆహారాన్ని తింటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోండి. మీరు ఏ దోషాలున్నా మా ద్వారా చెప్పడం జరుగుతుంది. తెలుసుకొని మీరు తగినటువంటి ఫీజు చెల్లించి మీ జాతకం చూపించుకోండి. ఈ కర్కాటక రాశి చాలా విశేషమైన రాశి. ఎట్లా కర్కాటక రాశి అంటే పుష్యమి నక్షత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. రామచంద్ర అనే పేరు వచ్చింది. రామ అనే అంటే రామచంద్ర అనే పేరే బాగా రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆమె ఆ రాముల వారి తల్లి రామచంద్ర అని పిలిచిందిట. తల్లి రామచంద్ర అని పిలిచిందంటే మరి తల్లి ఎవరయ్యా అంటే చంద్రుడు తల్లి కింద లెక్క. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఆ రాముడు ఆ రామచంద్రమూర్తి కర్కాటక రాశిలో పుట్టడం వల్ల ఆయన పడ్డ కష్టాలు ఎవరు పడలే. ఆయన లాంటి దేవుడు లేడు. రామ అనే రెండు అక్షరాలు ఎట్లా పుట్టినాయో చెబుతా వినండి. నారాయణ అనే నాలుగు అక్షరాల్లో రెండో అక్షరం రా. నారాయణ నాలుగు అక్షరాలు, నా రా రెండో అక్షరం రా. నమశివాయలో రెండో అక్షరం రా, నా మా. ఆ రా ఈ మా కలిస్తే రామ, రామచంద్రమూర్తి. ఈ రామచంద్రమూర్తి తండ్రి లాంటి వాడు, తల్లి లాంటి వాడు, తల్లి తండ్రి గురువు దైవం అన్నీ ఆయనగా పూజించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కర్కాటక రాశి యొక్క విశేషత చెబుతా వినండి. మరి అమ్మ నాన్న, అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు కదా. అమ్మ నాన్న రాయండి. అమ్మా నాన్నలో మొదటి అక్షరం ఆ తీసుకోండి, చివరి అక్షరం నా తీసుకోండి. అమ్మ నాన్న, నా మొదటి ఆ అన్న. ఈ అన్నట్టు అయినాడు రామచంద్రమూర్తి, తండ్రి అయినాడు, తల్లి అయినాడు, గురువు అయినాడు, దైవం అయినాడు, అన్న కూడా అయినాడు. ఆ కర్కాటక రాశి అంత విశేషమైనటువంటి రాశి కాబట్టి ఈ కర్కాటక రాశిలో ఎన్ని బాధలు వచ్చినా ఎంతో పుణ్యం చేసుకొని పుట్టి ఉంటారు కాబట్టి, కానీ మీరు మీ వంశం వృద్ధి పొందాలి అంటే ముందుగా మీ జాతక రీత్యా మీ జాతకాన్ని చూపించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.